హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? చూడండి, ఈరోజు రాయలసీమ స్పెషల్ అయిన కారం దోశ అండి, గుడి దోశ వేస్తున్నాను చూడండి.
జై శ్రీరామ్.
ఇది కారం అండి, మిక్సీ జార్లో ఉండేది. ఏం లేదండి, అది ఎర్రగడ్డ, ఒట్టిమిరపకాయ, ఉప్పు వేసి కొట్టానండి. కొన్ని వాటర్ వేసుకొని ఆ చిన్న ప్లేట్లో వచ్చి పౌడర్ అండి, పప్పుల పౌడర్, అది పప్పులు ఉప్పు వేసి పౌడర్ కొట్టానండి. చూడండి, గుడి దోశ గుడి దోశ అనేది వేస్తున్నాను. మేము కారం ఎక్కువ తింటామండి, ప్రతి దాంట్లో చికెన్ అనేది నంచుకుంటాము, చికెన్ పులుసు పెట్టుకొని. ఇంకొకటి అండి, కడపకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అలసందలు అలసందల వడలు, అలాగే చికెను, అలాగే దోశ, సంగటి అనేది ట్రై చేయండి. కడపకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎలా ఉండేది అనేది మాకు కామెంట్ చేయండి. లేకపోతే కడప వాళ్ళు కడపకు వచ్చి ఎంతమంది తినింటారో కామెంట్ చేయండి. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. మీరు కూడా ఇలాగా గుడి దోశలు చూడండి. మేము దోశలు అన్నీ అనేది ప్రతిరోజు తింటాం. మాకు అది అది అనేది ఎగుటు అనేది రాదు, మాకు అలవాటు అయిపోయింది మాకు అనేది. చూడండి, చికెన్ లెగ్ పీసులన్నీ. ఇంకొకటి మునక్కాయలు ఉల్లగడ్డ ఇచ్చేసామండి, బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామందికి తెలిసి ఉంటుంది ఇట్లా మునక్కాయలు ఉల్లగడ్డ చికెన్ ఇచ్చి తింటే చాలా బాగుంటుందండి. మునక్కాయలు కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది తెలుసా చికెన్లో ఉడికితే. మాకు చాలా నచ్చుతుందండి ఇట్లా. మా అమ్మ అయితే ఇంకా రకరకాలుగా వండుతుంది, ఆకుకూరలు వేస్తుంది, అలాగే గోవాకంట కాయలు ఇవన్నీ మాడి పండ్లు అన్నీ భలే వేస్తుందండి. మా అమ్మ చాలా బాగా చేస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వంటలు చేసి పెడతాను చూడండి ఒకసారి. చూడండి, నేనే అండి ఆడ, భయపడకండి తినేది. చూడండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. గుడ్డు దోశ చికెన్లో అద్దుకొని తింటుంటే చాలా బాగుంటుందండి.
జై శ్రీరామ్.
ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే అండి, సపోర్ట్ చేయండి, నాకు ఫాలో చేయండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి చికెన్ అన్నీ అనేది. ఉల్లగడ్డ చూడండి, ఉల్లగడ్డ కానీ బాగా ఉడికిపోతుంది, బాగుంటుందండి. ఒకసారి ఉడికించండి మీరు, చికెన్తో పాటు ఉప్పు పసుపు వేసినప్పుడు దానికని మగ్గియండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసి పెడతానండి. Okay, bye friends.